విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన మల్కాపురం జీవీఎంసీ 62వ వార్డ్ ప్రకాష్ నగర్ శ్రీ శివరామకృష్ణ ఆలయ ప్రాంగణంలో శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత వెంకటేశ్వరుని కళ్యాణం జరిపించుటకు ఫిబ్రవరి 22, 1925 సాయంత్రం శ్రీ శివరామకృష్ణ శ్రీ గౌరీ సేవా సంఘం ఆలయ ప్రాంగణంలో కళ్యాణం జరుపుటకు ఆలయ కమిటీ వారు నిర్ణయం తీసుకోవడం, ఆ సందర్భంగా ఈ రోజున శ్రీనివాస కళ్యాణంకు రాట వేయడం జరిగింది. ఈ శ్రీనివాస కళ్యాణం అత్యంత వైభవంగా చేయుటకు కమిటీ సభ్యులు నిర్ణయం. మధ్యాహ్నం 3 గంటల నుండి పురవీధులలో శ్రీ వెంకటేశ్ వరుని అంగరంగ వైభవంగా స్వామివారిని రథంపై ఊరేగింపుగా ప్రకాష్ నగర్, వెంకన్నపాలెం, మల్కాపురం రోడ్డులలో భక్తులు పాల్గొనేందుకు ఊరేగింపు నిర్వహించుటకు ఆలయ కమిటీ వారు నిర్ణయము తీసుకోవడం జరిగిందని కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోలాటం బృందాలు, సంకీర్తన బృందాలు కార్యక్రమాలు నిర్వహిస్తాము అని తెలియజేశారు. ఈ కార్యక్రమములో జంటలు కళ్యాణంలో పాల్గొనుటకు అవకాశం కల్పిస్తామని తెలియజేశారు. అగనంపూడి, అనకాపల్లి తదితర ప్రాంతాల నుండి భక్తులు హాజరవుతారని తెలియజేశారు.
వేసినంత వరకు చెయ్యి అప్పుడే వెయ్యండి, పర్లేదు, ఒక్కొక్కరు నెమ్మదిగా వేయండి, పర్లేదు. అలా నెమ్మది కొంచెం వేయండి అమ్మా. శ్రీ లక్ష్మీ గణాధిపతి సిద్ధ్యర్థం వేదోత్తరీయ సువర్ణ మంత్ర పుష్ప అర్చనం పరికల్పయామి. లోక కళ్యాణార్థేన శ్రీ లక్ష్మీ గణాధిపతి పూజాంచ కరిష్యే. ఇదం బలం దేవాస్నాపతం దూర పూజాంచ వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్ప అర్చనం పరికల్పయామి. ఇలా రాటకొచ్చినట్టు కళ్యాణం కూడా రేపు అందరూ కూడా హాజరు కావాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇది మన కార్యక్రమం, మన ఊరు కార్యక్రమం, ప్రతి ఒక్కరు కూడా పాల్గొవాలి. రేపు కూడా రేపు మధ్యాహ్నం 3 గంటల నుండి స్వామివారి రథోత్సవం, తదుపరి సాయంత్రం.
గీత నాలుగు గీతలు కానీ ఎవరైతే గీత పూర్తి రౌండ్
స్వాహ. గంగణపతయే నమో నమః. హస్తయాగ్నం సమర్పయామి. ముఖే ఆచమనీయం. ఓం హ్రైం హ్రీం శ్రీం గ్లాం గంగణపతయే వరవరద సర్వజనే వసమాన స్వాహ. గంగణపతయే నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదకస్నానం గంగే నర్మదాచలే శ్రీకృష్ణవేణి గోదావరి భీమరచ్ఛాత మహాపుణ్యనదీనాం అతల వితల సుతల రసాతల పాతాళ భువలోక తపోలోచన లోకభూతలోకానం శుద్ధోదకస్నానం.
వేసినంత వరకు తెయ్యం, అప్పుడే వెయ్యండి, పర్లేదు, ఒక్కొక్క నెమ్మదిగా వేయండి, పర్లేదు. అలా నెమ్మది కొంచెం వేయండి అమ్మా. శ్రీ లక్ష్మీగణాధిపతి సత్యబ్రహ్మ వేదోత్తరీయ సువర్ణ మంత్ర పుష్ప అర్చనం పరికల్పయామి. లోక కళ్యాణార్థేన శ్రీ లక్ష్మీ గణాధిపతి పూజాంచ కరిష్యే. ఇదం బలందేవాస్నాపతం దూర పూజాంచ వేదోత దివ్య సమన్న మంత్ర పుష్ప అర్చనం పరికల్పయామి. ఇలా రాటుకొచ్చినట్టు కళ్యాణం కూడా రేపు అందరూ కూడా హాజరు కావాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇది మన కార్యక్రమం, మన ఊరు కార్యక్రమం, ప్రతి ఒక్కరు కూడా పాల్గొవాలి. రేపు కూడా రేపు మధ్యాహ్నం 3 గంటల నుండి స్వామివారి రథోత్సవం, తదుపరి సాయంత్రం
గీత నాలుగు గీతలు కానీ ఎవరైతే గీతాలు పూర్తి రౌండ్ చేయాలి.
కాదు మోటార్. రామేశ్వరాది మహాశ్రీయానంద ఓం హైం హ్రీం శ్రీం గ్లాం గంగణపతయ వరవరద సర్వదేవ సమాని స్వాహ. గంగణపతయ నమో. దివ్య చందనం సమర్పయామి. కుంకుమ కుంకుమ తీసుకో మధ్య మూడు వేలు. కుంకుమదా కుంకుమాధారయామి. గౌరేకే దక్షతే గపదేత తత్పదేయ అష్టాపది బహుపదేయ సహస్రా పరమేశ్వరవ జాతవేద సమవామ సోమ వరాతీయ సోమ నిదహ వేదః త్రయ పంచదశ దుర్గాని ఏతా సంతం దుర్గాదగ్రహీయ పామక్రమయోజ.